రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు అతి తక్కువ ధరలో John Deere tractor 4 wheel drive ట్రాక్టర్ని అయితే అమ్మకానికి తీసుకువచ్చాను. ఈ యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా ఈ యొక్క ట్రాక్టర్ మోడల్ చూసుకుంటే 2012 గల మోడలు. వెహికల్ అయితే గుడ్ కండిషన్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు ఒక 50% అయితే ఉంటాయి. బ్యాక్ కూడా ఒక 30% అయితే ఉంటాయి. ఇంజన్ కండిషన్ బాగానే ఉందని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఇది వచ్చేసి ఓన్లీ ట్రాలీ వర్క్ అయితే చేసిందని చెప్తున్నారు. దమ్ అయితే చేయలేదని చెప్తున్నారు. ఓనర్ గారు ట్రాలీ పర్పస్లో వెహికల్ అయితే వాడడం అయితే జరిగిందనమాట. వెహికల్ అయితే కండిషన్ పరంగా బాగుంది. రీసెంట్గా ఆయిల్ చేంజింగ్ కూడా చేయించడం అనేది జరిగిందని చెప్తున్నారు. అలాగే బ్రేక్ లైనర్లు కూడా వేయించానని, సారీ బేరింగ్లు కూడా మార్పించానని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ట్రాక్టర్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లొకేషన్కి వెళ్ళి ట్రాక్టర్ అయితే చూసుకోవచ్చు. ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో యొక్క వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. లోకల్లో అయితే ఉంది విజయవాడలో. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే ట్రాక్టర్ అయితే చెక్ చేసుకోవచ్చు. దాని యొక్క పేపర్లు కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. ట్రాక్టర్కి వచ్చేసి ఓనర్ గారు 3 లక్షలు అయితే చెప్తున్నారు. 3 లక్షలు ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం అయితే ఉండొచ్చు. ట్రాక్టర్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి రిపేర్ అయితే లేదు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదనమాట. కాకపోతే బ్యాక్ టైర్లు అయితే చాలా అయితే అరిగిపోయినాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ గారికి కాల్ చేయండి.